Kathamanjari శ్రావ్య సంచిక, మే 2024. కథ వాడి గెలుపు నాదే. కలం కొత్తపల్లి ఉదయబాబు, గళం అవసరాల వెంకటరావు. నేను సరిగ్గా లోపలికి అడుగుపెట్టేసరికి ధన్వంతరి కోపంగా కోడల్ని డైనింగ్ టేబుల్ దగ్గర ఏదో అంటున్నాడు. తెరవేసి ఉండడం వల్ల నా రాక వాళ్ళు గమనించలేదు. నేను నిశ్శబ్దంగా సోఫాలో కూర్చున్నాను. నా కర్మకాలి మీ అత్తగారు చచ్చిపోయింది కానీ 70 సంవత్సరాలు నా అడుగులకు మడుగులొత్తి నా నీడలా బ్రతికి చాకరీ చేసి పెట్టిందమ్మా. ఈవేళ మీ పంచన ఉండి బతకడం కోసం తినాల్సి వస్తోంది. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో జీవితపు చివరి దశలో ఇటు సొంత ఇల్లు లేకుండా అటు భార్య లేకుండా బతుకుతున్నాను. ఆనపకాయ పెసరపప్పు వండావు, బానే ఉంది. కమ్మని కూరలోకి పుల్లటి వంకాయ పచ్చిపులుసు కాంబినేషన్ లేకపోతే నేను తినలేను అని కూడా నీకు తెలుసు. తెలిసి మెంతి మజ్జిగ పెట్టావు. సర్లే పెరుగు పోసేయ్ అన్నాడు ధన్వంతరి. నాకు వాళ్ళిద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర కనిపిస్తూనే ఉన్నారు. ధన్వంతరి మాటలకి కోడలు కన్నీళ్ల పర్యంతమై మౌనంగా కళ్ళు తుడుచుకుని, ఆ మెంతి మజ్జిగ పోసుకోండి మావయ్య గారు, కడుపు నిండాలి కదా అంది వృద్ధమైన కంఠంతో. అక్కర్లేదమ్మా, కడుపు నిండిపోయింది, పెరుగు పోసాయి అన్నాడు శాసిస్తున్నట్టుగా. మరో మార్గం లేక పెరుగు పోసేసి ఆమె వంటింట్లోకి వెళ్ళిపోయింది కళ్ళు తుడుచుకుంటూ. ధన్వంతరి భోజనం చేసి వాష్ బేసిన్ దగ్గర చేతులు కడుక్కుని హాల్లోకి వస్తూనే నన్ను చూసి, ఎంతసేపు అయిందిరా గన్నయ్య నువ్వు వచ్చి అని అడిగాడు సోఫాలో నా పక్కన కూర్చుంటూ. నీకు అభ్యంతరం లేకపోతే నీతో 10 నిమిషాలు మాట్లాడాలి. కింద సెల్లార్లోకి వెళ్ళి అక్కడ కూర్చుని మాట్లాడుకుందామా, వస్తావా అన్నాను. అదేమిటో ఇక్కడే చెప్పొచ్చుగా అన్నాడు ధన్వంతరి. నీకు ఇష్టం లేకపోతే అవసరం లేదు, నేను వెళ్ళొస్తాను లేవబోయాను. సరే వెళ్దాం పద అన్నాడు అయిష్టంగానే. ఇద్దరం లిఫ్ట్లో సెల్లార్లోకి వచ్చాం. మాలాంటి వృద్ధులు అక్కడ విశ్రాంతి తీసుకోవడం కోసం వేయబడి ఉన్న ఫైబర్ కుర్చీల్లో స్థిరంగా కూర్చున్నాం. చెప్పరా, ఏం చెప్పదలుచుకున్నావో అడిగాడు ధన్వంతరి. నేను మొదలుపెట్టాను.
దాదాపు 2 నెలల తర్వాత నేను సురభి వృద్ధాశ్రమంలో తొలిసారి అడుగుపెట్టాను. కేవలం 25 మంది వృద్ధులతో దాదాపు సంవత్సరం క్రితం ప్రారంభింపబడిన ఆ వృద్ధాశ్రమం నేను గతంలో వచ్చినప్పుడు ఎండిపోయిన బీడులా ఉండేది. గేటు దాటి లోపలికి అడుగు పెడుతూనే కనిపిస్తున్న పచ్చని చక్కని వాతావరణానికి మనస్సు పులకించిపోయింది. ఒక పక్క చిన్న చిన్న అందమైన మడుల్లో ఎదుగుతున్న ఆకుకూర మొక్కలన్నీ గలగలా కబుర్లు చెప్పుకుంటూ నన్ను ఆహ్వానిస్తున్నట్టుగా అనిపించింది. మరోపక్క పాతులన్నీ పందిళ్లపైకి ఎగబాకి పువ్వులతో, పిందెలతో, కాయలతో అలరారుతున్నాయి. ప్రహారీ గేటుకి రెండు పక్కల దైవపూజకు పనికొచ్చే పూల మొక్కలన్నీ కూడా చక్కగా కుదుళ్లతో కుదురుగా నిలబడి రేపటికి విరబూయడం కోసం అన్నట్టుగా మొగ్గలతో నిండి ఉన్నాయి. ఆ ఆశ్రమ వాతావరణం ఈరోజు ఇంత కళకళలాడుతోంది అంటే ఖచ్చితంగా వాడి పనే. ఎందుకంటే వాడు ఉద్యోగం చేసే రోజుల్లో కూడా వాడు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక ఒక్క క్షణం ఖాళీగా కూర్చునేవాడు కాదు. బట్టలు మార్చుకుని ఆ తోటలో తోటమాలి అవతారం ఎత్తేసేవాడు. దాదాపు 800 గజాల స్థలంలో వాడి సొంత ఇల్లు ఉండేది. గేటు తీసి లోపలికి అడుగు పెడితే చాలు, ఇంటి లోపల గోడల చుట్టూ రకరకాల పూల మొక్కలు, మధ్యలో దారి పొడవునా ఇంటి ముంగిట్లో నీడనిస్తూ పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు, మధ్య మధ్యలో రకరకాల సువాసనలు వెదజల్లే ఆయుర్వేద మొక్కలు, ఆ మొక్కల నుంచి వచ్చే పరిమళంతో వాడి ఇల్లు ఇంద్రలోకపు ఉద్యానవనాన్ని తలపించేది. వాడి భార్య నన్ను చూస్తూనే, వచ్చారా అన్నయ్య గారు? ఆయన ఆ మొక్కల మధ్య పుణుక్కుంటూ ఉంటారు. అరచి అరచి నా గొంతుకు పడిపోతోంది. టీ చల్లారిపోతే వేడి సరిపోలేదని గొడవ. కొంచెం ఆయనకి ఇచ్చేద్దురు, మీరు తాగుతానంటే వెంటనే పెడతాను అనేది నడుం పట్టుకుని లౌక్యంగా. నేను తాగి వచ్చానమ్మా, ఇలా అయ్యి నేను వాడికి ఇస్తాను అని వాడి కోసం వెతుక్కుంటూ వెళ్తే వాడి ఇంటి చుట్టూ ఉన్న ఆ తోటలో ఎక్కడో ఒక చోట మొక్కలకు పాదులు చేస్తూనో, నీరు పెడుతూనో, చీడకు పిచికారీ కొడుతూనో కనిపించేవాడు. ఈ వయస్సులో విశ్రాంతి తీసుకోకుండా ఇదేం పనిరా అని అడిగితే, మొక్కలు వేసేస్తేనే సరికాదురా, నారు పోసిన వాడే నీరు పొయ్యాలి. మనం కన్న బిడ్డల్ని ఒకలాగా, మొక్కల్ని మరోలాగా చూడడం నాకు చేత కాదు. అయినా ఇది నాకు తెలియని వ్యాయామం రా. వెళ్ళేటప్పుడు నీకు ఏ చెట్టు కాయ తినాలనుందో అడుగు, అది కోసిస్తాను అనేవాడు.
అదంతా గుర్తుకొచ్చి మనసు దూదిపింజ అయిపోయింది. నేను ఆఫీస్ రూమ్లోకి అడుగు పెడుతూనే ఎవరు కావాలండి అన్న ప్రశ్నకు తలెత్తాను. అడిగింది ఎవరో కాదు, ధన్వంతరి. వార్ని, నువ్వా? ఇన్నాళ్ళకు కనిపించేవేంట్రా అన్నాడు ధన్వంతరి నిష్ఠూరంగా. అయితే నా మీద నీకు కోపం గట్టిగానే వచ్చిందన్నమాట. ముందు నువ్వు నన్ను మనస్ఫూర్తిగా క్షమించాను అని చెప్పరా అన్నాను ధన్వంతరి చేతులు పట్టుకుని. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడదలుచుకుంటే ఒక్క క్షణం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో. నన్ను నిష్ఠూరంగా మాట్లాడి నా కొడుకు ఇంట్లోంచి ఇక్కడికి వచ్చేసేలా చేసింది నువ్వు. ఇక్కడ నా బ్రతుకు నేను ప్రశాంతంగా బతుకుతూ ఉంటే వచ్చి క్షమాపణ అడుగుతున్నావా? సిగ్గులేదు? అలాంటి మాటలు మాట్లాడను అంటేనే ఇక్కడుండు, కాసేపు కబుర్లు చెప్పుకుందాం, లేదా నీ దారి నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు నా చేతులు విదిలించుకుని. వాడి కోపం, నిటారుతనం, ముక్కుసూటితనం తెలిసిన నేను మాట్లాడకుండా వాడు ముందు కుర్చీలో కూలబడ్డాను. రెండో మనవడు మంచి ఉద్యోగంలో స్థిరపడలేదురా, చాలీ చాలని జీతంతో లాక్కొస్తున్నాడు. పైగా ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. మొదట ఒక అమ్మాయి పుట్టింది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి అమ్మాయికి నెలలు నిండాయి. అమ్మాయికి కొంచెం పొదుపు తక్కువ. వాడికి నేనంటే చాలా అభిమానం. దాంతో వాడి దగ్గర ఉండి వాడికి డబ్బు సాయం చేసినట్టు ఉంటుందని వెళ్ళాను. ఈసారి అబ్బాయి పుట్టాడు. పురిటికి నీళ్ళు అయ్యాక నిన్ననే తిరిగి వచ్చేశాను. దానికి ధన్వంతరి తేలిగ్గా నవ్వేస్తూ, ఒరేయ్, ఒక తెలియని మూర్ఖత్వంతో బతుకుతున్న నాకు నా బాధ్యత తెలిసి వచ్చేలా చేసిన నీకు సర్వదా కృతజ్ఞునిరా. నాలో నిద్రపోయిన నా వ్యాపకాలన్నీ మళ్ళీ నీ వల్ల ఉత్తేజం పుంజుకుని నాకు మరింత పని కల్పించాయిరా. వచ్చే నెలలో మా ఆశ్రమం ప్రథమ వార్షికోత్సవం రా. దానికి చక్కటి నాటిక వేస్తున్నాను మా వాళ్ళ చేత. రిహార్సల్స్ చేయిస్తున్నాం. వీలైతే సరదాగా వచ్చి చూడు అంటూ నా చేయి పట్టి విశాలమైన హాల్లోకి నడిచాడు ధన్వంతరి. ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టేశావా? ఈ వయస్సులో వాళ్ళని సుఖంగా ఉండనివ్వకుండా నీ పైత్యాలన్నీ వాళ్ళ మీద రుద్దితే వాళ్ళు భరించగలరా? ఆ ప్రశ్న నన్ను కాదు అడగాల్సింది, వాళ్ళని అడిగి సమాధానం తెలుసుకో అంటూ ధన్వంతరి, డియర్ ఫ్రెండ్స్, అందరూ సిద్ధంగా ఉన్నారా అని ఆ హాలు చుట్టూ ఉన్న గదుల్లోకి వినిపించేలా అరిచాడు. అక్కడ ఉన్న ఒక కుర్చీలో కూలబడ్డాను నేను.
వెంటనే ఇద్దరు స్త్రీమూర్తులు, నలుగురు మగవాళ్ళు, మొత్తం 10 మంది దాకా తమ తమ గదుల్లోంచి నాటకం తాలూకు తమ పోర్షన్ పేపర్లతో కాబోలు బయటకు వచ్చారు. మేమంతా రెడీ అన్నయ్య గారు అన్నారు. చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరికీ పోర్షన్లు వచ్చేశాయి కదా, అందరం కూర్చుని సిట్టింగ్ రిహార్సల్స్ వేద్దాం. ఆ తర్వాత ఓపిక ఉంటే నిలబడి మొదటి భాగం నటిద్దాం, సరేనా అన్నాడు ధన్వంతరి. పనిచేసే అమ్మాయిల చేత కుర్చీలు చుట్టూరా వేయించి వాటిలో వారందరినీ కూర్చోమని చెప్పి నాటకంలోని మొదటి దృశ్యంలోని సంభాషణల్ని వారందరి చేత స్పష్టంగా భావయుక్తంగా పలికించాడు ధన్వంతరి. 70-80 వయసుల మధ్య ఉన్న ఆరుగురు పాత్రధారులు. అతను ఏ విధంగా శిక్షణ ఇచ్చాడో అలాగే ఏమాత్రం అలసటకు లోను కాకుండా పలికిన తీరు నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తింది. ధన్వంతరి ప్రదర్శిస్తున్న అంకితభావం చూస్తే నాకు ఒళ్ళు గగుర్పొడిచింది. కళ్ళు అక్కడే జరిగే దృశ్యాన్ని యాదృచ్ఛికంగా చూస్తున్నా నా ఆలోచనలు ఒక్కసారి గతంలోకి మళ్ళాయి. ధన్వంతరి నేను ఆంధ్రాలోని రాజోలు అనే ఒక ఊరికి చెందినవాళ్ళం. నేను ఉదయం పూట పుడితే అదే రోజున సాయంత్రం వాడు పుట్టాడు. పైగా మా ఇద్దరి మధ్య తాత ముత్తాతల సంబంధాలున్నాయి. ఆ విధంగా మేమిద్దరం బంధువులం. డిగ్రీ వరకు కలిసి చదువుకున్నాం. వాడు పోస్ట్ మాస్టర్గా, నేను తెలుగు ఉపాధ్యాయుడిగా సర్వీసులు పూర్తి చేసి రిటైర్ అయిపోయాం. ధన్వంతరి భార్య పద్మ మా తాతగారి మనవరాలే. చదువుకున్నది 5వ తరగతి అయినా నిజమైన భారతీయ గృహిణికి ప్రతిరూపంలా ఉండేది ఆమె. ధన్వంతరి నాన్నమ్మది నిప్పు కడిగే ఆచారం. అదే ఆచారపు బాటలో ధన్వంతరి తల్లి, భార్య కూడా నడిచారు. బామ్మ పెంపకంలో పెరిగిన ధన్వంతరి క్రమశిక్షణకి మారుపేరు. ఏ విషయంలోనూ 30 సెకండ్లకు మించి ఆలస్యం కావడం అతనికి ఇష్టం ఉండేది కాదు. దాంతో చేతిలో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుని ఆ మనిషి మీదకు విసిరేవాడు ధన్వంతరి అని చెప్పుకునేవారు. అటువంటి భర్తతో 70 సంవత్సరాలు కాపురం చేయగలిగిందంటే ఆమె ఎంతటి ఉత్తమ భారత స్త్రీయో మనకు అర్థమవుతుంది. ముని మనవళ్ళను కూడా ఎత్తిన ఆమె గుండెపోటుతో 84 ఏళ్ల వయసులో మరణించింది. అతని ఇద్దరు కొడుకులు, కోడళ్ళు అదే క్రమశిక్షణని అతని పట్ల పాటిస్తూ సేవ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇతని కోసం తమ జీవితంలో సుఖ సంతోషాలను వాళ్ళు కోల్పోయారనే చెప్పాలి. ఒక తీర్థయాత్ర కానీ, పుణ్యక్షేత్ర దర్శనం కానీ, కనీసం పండగనాడు గుడికి కూడా వెళ్ళలేనంత అదుపులో పెట్టాడు ధన్వంతరి కోడళ్ళని. నేను వాళ్ళ ఇళ్లకు వెళ్ళినప్పుడు 1-2 సార్లు వాళ్ళు తమ బాధ నాతో మొరపెట్టుకున్నారు.
భోజనంలో పదార్థాలన్నీ కాంబినేషన్స్తో ఉండాలి. ఏమాత్రం పదార్థాల రుచి, అన్నం పదును తగ్గకూడదు. పండగనాడు పిండి వంటల్లో రకరకాలు ఉండాలి. గారెలు వండితే వాటితో పాటు పెరుగు ఆవడలు, కొత్తిమీర గారి, అల్లం గారి, కారం గారి, వాటిలోకి మళ్ళీ బెల్లం పొడి, వేడివేడి బూరులోకి కరిగించిన నెయ్యి, ఇలా ఇలా ఇలా. ఆనపకాయ పెసరపప్పులోకి మ్యాచింగ్ పులుసు చేయలేదని కోడల్ని విసుక్కున్న నాడు కింద సెల్లార్లోకి తీసుకుని వెళ్ళి, నేనేం మాట్లాడినా వినాలి తప్ప ఒక్క సమాధానం కూడా చెప్పకూడదు అని ముందుగా మాట తీసుకుని కొడుకు కోడళ్ల పట్ల అతని ప్రవర్తనని కడిగి కడిగి పారేశాను. ఒరే ధన, 84 ఏళ్ళు వచ్చినా నీ సుఖం కోసం నువ్వు బతకడం కాదురా, నీ కొడుకుల్ని కోడళ్ళని వాళ్ళ కోసం వాళ్ళని స్వేచ్ఛగా బతకని. నీకు ఓపిక ఉంటే వాళ్ళకి అలా బతికే శ్రమ నీ వల్ల తప్పించు. అంతేగాని క్రమశిక్షణ పేరుతో వాళ్ళని నరకయాతన పెట్టి వాళ్ళ జీవితానందాన్ని నాశనం చేసే హక్కు నీకు లేదు. పెన్షన్ వాళ్ళకి ఇచ్చే తింటున్నానుగా అని నువ్వు అనొచ్చు. నీ పెన్షన్ అంతా ఇచ్చినా కేవలం నీ సుఖం కోసం బతికే నిన్ను ఇంకొకరైతే ఏమాత్రం ఆదరించరు. నీకు సిగ్గు, శరం, మానం, అభిమానం ఏమాత్రం ఉన్నా తక్షణం ఇంట్లోంచి వెళ్ళిపోయి ఏదైనా వృద్ధాశ్రమంలో చేరి నీ పిల్లలు సుఖంగా బతికే బతుకు కల్పించు. వాళ్ళ మానాన్న వాళ్ళని బతకనివ్వు. అది చేత కాకపోతే చచ్చిపో అని వెనుక తిరిగి చూడకుండా వెళ్ళిపోయాను నేను. ఆ మాటలు ధన్వంతరి మీద ఎలా పనిచేసాయో గాని ఈవేళ వృద్ధాశ్రమంలో బతుకుతున్నాడు. అది తాను బతుకుతూ తనకిష్టమైన కళలో 10 మందిని బతికిస్తూ. చుట్టుపక్కల మిగతా వృద్ధుల కరతాళ ధ్వనులతో ఈ లోకంలోకి వచ్చాను. అక్కడే ఉన్న ఆ రోజు దినపత్రిక మీద నా దృష్టి పడింది. మధ్య పేజీలో ఉన్న ఆ వార్త చూస్తూనే ఆశ్చర్యపోయాను. 86 ఏళ్ల వయసులో తాను నివసిస్తున్న వృద్ధాశ్రమంలోని వృద్ధులందరికీ మార్గదర్శిగా, పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్న ధన్వంతరి మాస్టారు అన్న మకుటంతో ధన్వంతరి ఉంటున్న వృద్ధాశ్రమం యొక్క కార్యకలాపాలు, విధి విధానాలు రాష్ట్రంలోని ప్రతి వృద్ధాశ్రమానికి ఆదర్శమని, అందుకు కారణభూతుడైన ధన్వంతరి గారికి రాజకీయ నాయకులు, సాంఘిక సేవా తత్పరులు, పలు స్వచ్ఛంద సంస్థలు ప్రశంసల వర్షం కురిపించిన వార్తాపత్రిక మీద రాలిన ఆనంద బాష్పాల్ని నా చేత్తో తడుముతూ, నీ గెలుపు నాదేరా ధన సగర్వంగా అనుకుంటూ నేను నిశ్శబ్దంగా బయటికి వచ్చేశాను.
Kathamanjari శ్రావ్య సంచిక, మే 2024. కథ వాడి గెలుపు నాదే. కలం కొత్తపల్లి ఉదయబాబు, గళం అవసరాల వెంకటరావు.